అలాగే ఆనంది, నా రోల్ కొట్టేశావు, but it's okay, you did a great job, పర్వాలేదు. But whatever said and done, glamour విషయానికి వస్తే నేనే కొంచెం ఎక్కువ గ్లామరస్ గా కనిపించానని చెప్తున్నారు. And Darshi, he is one. అసలు దర్శిని నేను ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు. నేను ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి వచ్చినప్పుడు యాంకరింగ్ చేస్తాను, కానీ నేను ఆన్ సెట్ పర్ఫార్మెన్సెస్ చూసినప్పుడు he such a natural actor, he simply super. Darshi, great acting. అలాగే ఆనంది, both of their chemistry is too good. And Navneet has come up with a very very different kind of script. ఈ రోజు రాని వాళ్ళు ఇంకో ఇద్దరు ఉన్నారు నాతో పాటు, నా తోటి కానిస్టేబుల్స్ రామ్ ప్రసాద్ అండ్ హైపరాది. వాళ్ళు ఇద్దరు స్విట్జర్లాండ్ కి చెక్కేశారని తెలిసింది. అవును, అక్కడ ఉన్నారంట దొంగలు.
ఓకే.
మీరు దొంగలు కాదు, మీరు పోలీసులు, గుర్తించండి. మీరు స్విట్జర్లాండ్కి వెళ్ళిపోయారు. అండ్ అలాగే లియోన్ జేమ్స్ గారి music simply super. By the way, ఈ సినిమాలో నాకు కూడా ఒక పాట ఉంది,
ఇది కొత్త విషయం,
దానికి ఒక హుక్ స్టెప్ కూడా ఉంది.
క్రేజీ.
యా.